గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. మేషరాశి వారికి డిసెంబర్ ఐదున జరగబోయేది ఇదే. ఆ ద్రోహి ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి ఫలితాలు కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి సమయం అంతా కూడా అదృష్టం అయితే కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క గ్రహాల సంచారంలో అనుకూలమైన మార్పు అయితే కనిపిస్తుంది. దీనివల్ల ఆర్థికంగా లాభాలు కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారి జీవితంలో ఒక ద్రోహి మాత్రం విధ్వంసం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వ్యక్తి నుండి కానీ మీరు జాగ్రత్తగా లేనట్లయితే మేషరాశి వారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నుండి ఏ విధంగా జాగ్రత్త పడాలనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మేషరాశి వారి స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో ధైర్యంగా ఉంటారు. వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా వరకు కూడా కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు చేసే ప్రతి పనిని కూడా ఎంతో ఇష్టంగా చేస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల మీద ఆధారపడాలని అనుకోరు. ఆర్థిక పరంగా ఎవరి దగ్గర కూడా సహాయం తీసుకోరు. ఒకవేళ వీలైతే ఇతరులకు పెట్టడమే తప్ప ఇతరుల దగ్గర ఆశించే తత్వం అయితే మనకి రాశి వారిలో కనపడదు. మేషరాశికి సంబంధించిన వారికి కోపం అనేది అధికంగా ఉండటం వల్ల ఈ కోపం కారణంగానే జీవితంలో ఎంతో మందిని దూరం చేసుకొని మీరు బాధపడి ఉంటారు. కాబట్టి కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. ముఖ్యంగా నిర్ణయాల విషయంలో ఇతరుల మీద ఆధారపడటం కంటే మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభింప చేయడానికి కానీ లేకపోతే నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ ఇది బాగా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార వ్యవహారాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది.
రాజకీయ పరంగా ప్రజాబలం, అనుచరుల బలాన్ని సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఫలితాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. కళాకారులకు ఒకప్పుడు ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అంత అనుకూలమైన ఫలితాలు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు గమనించినట్లయితే విద్య విషయంలో మాత్రం మేష రాశి వారికి పట్టుదల అనేది అధికంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక విషయం అనుకున్నారంటే ఇక దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. విద్య పరంగా వీరికి ఉన్నటువంటి కసి పట్టుదల కారణంగానే ఎప్పుడు కూడా ఉత్తమ ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. అయితే విద్యార్థులు స్నేహితులందరినీ కూడా ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. వారితో మీ విద్యకు సంబంధించి కానీ లేదా మీరు ఫ్యూచర్లో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా చర్చించకండి. కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక అసూయ పడుతూ మీకు నరదిష్టి నరఘోష తగిలే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఒక వ్యక్తి మీకు రావాల్సినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా మీకన్నా వారు వెనకబడి ఉండటం కారణంగా మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక ఉద్యోగ విషయంలో మిమ్మల్ని వెనక్కి లాగాలని పై స్థాయి అధికారులకి మీకు వివాదాలు ఏర్పాటు చేయడం కానీ లేదా మీకు వచ్చేటువంటి ప్రమోషన్ అవకాశాలు, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వారు దక్కించుకునే విధంగా పన్నాగాలు చేస్తారు. కాబట్టి ఉద్యోగ విషయంలో అందరినీ ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. కుటుంబ విషయాలు కానీ లేదా మీకు ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు, మీరు చేసేటువంటి పొదుపులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాత్రం ఉద్యోగ ప్రదేశంలో అయితే అస్సలు చర్చించకండి. ఈ సమయంలో బదిలీలకు అంతగా అనుకూలంగా లేదు. ట్రాన్స్ఫర్లు కోరుకున్నా కూడా జరిగిన ప్రదేశాల్లో మీకు వాతావరణం సహకరించకపోవడం, ఖర్చులు ఎక్కువ ఉండటం ఇలాంటి సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే కెరియర్లో అయితే కొంచెం ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. కానీ మీకున్నటువంటి ఏదైతే ఆలోచన శక్తి ఉందో దాని ద్వారా ఖచ్చితంగా సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తారు. అయితే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామనే దానిపై మాత్రం ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. తొందరలోనే కెరియర్కి సంబంధించి సెటిల్మెంట్ వార్తలు అయితే వింటారు. నిరుద్యోగస్తులకు ఖచ్చితంగా ఈ సమయంలో అనుకున్న ఉద్యోగాలు పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆదాయం బాగానే వస్తుంది, కానీ తగ్గట్టుగానే ఖర్చులు వస్తాయి. ఏదైనా ఒక నెల ఆదాయం పెరిగింది, కొంచెం సేవింగ్స్ మిగిలాయి అనుకునేటప్పటికి అనుకోని ఖర్చులు అనేవి మిమ్మల్ని ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మేషరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. వివాహ పరంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారని చెప్పుకోవచ్చు. వివాహ రీత్యా కూడా మీకు అన్ని విధాల శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో మనస్పర్ధలు తగ్గుతాయి. కుటుంబ పరంగా ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దంపతులు సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. అలానే దంపతుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎంతో చురుగ్గా మనకి దర్శనమిస్తారు. అలానే ఈ రాశి వారు ఈ మాసంలో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అనవసరమైన ఒత్తిళ్లు, టెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా వరకు కూడా వదిలేయడానికి ప్రయత్నిస్తారు. అయితే మీ ఇంట్లో ఒక వ్యక్తి విధ్వంసం సృష్టించబోతున్నాడు. ఈ వ్యక్తి మీకు గతంలో మంచి బంధువు లేదా స్నేహితుడు అయి ఉండవచ్చు. మీకు వారికి ఉన్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని మీ మీద పగ సాధించే అవకాశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సమయంలో వారికి అవకాశం దక్కడం వల్ల దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి శత్రు సంబంధిత సమస్యలు తొలగిపోవడం కొరకు మేషరాశి వారు ఒక చిన్న పరిహారాన్ని అయితే చేసుకోండి. దీని కొరకు తొమ్మిది నల్ల మిరియాలు తీసుకోండి. ఈ పరిహారం కేవలం ఆదివారం రోజు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. నల్ల మిరియాలు తీసుకొని ఇంటి ముఖద్వారం వద్దకు వచ్చి నాలుగు దిక్కుల అంటే తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం ఇలా నాలుగు దిక్కుల అలానే నలుమూలల ఈ తొమ్మిది మిరియాలు జల్లవలసి ఉంటుంది. అయితే ఇంకొక మిరియం మీ చేతిలో మిగిలి ఉంటుంది. ఈ చివరగా మిగిలినటువంటి మిరియం ఏదైతే ఉందో దాన్ని ఆకాశంలోకి విసిరేయాలి. నాలుగు మూలల నాలుగు మిరియాలు, నాలుగు దిక్కుల నాలుగు, అలానే ఆకాశంలోకి ఒకటి విసిరేసి శనిదేవుడు, అమ్మవారు, అలానే ఇష్టదైవం ఈ ముగ్గురు దేవుడు పేర్లు తలుచుకొని నాకున్నటువంటి శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవాలని మూడు సార్లు మనసులో కోరుకోండి. ఖచ్చితంగా ఉన్నటువంటి శత్రుబాధలన్నీ కూడా విముక్తి పొందుతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.